చాలాసార్లు చాలామంది మాకు తరచుగా మా ఇంట్లో అనారోగ్య సమస్యలతో మేము సతమతం అయిపోతున్నాము, అలాగే మాకు ఎంత డబ్బులు ఎంత సంపాదించినా మేము ఈ అనారోగ్య సమస్యలకే పెట్టాల్సి వస్తుంది, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అనారోగ్య సమస్యల పాలవుతున్నారు అని చెప్తూ బాధపడుతూ ఉంటారు. వాస్తవానికి ఎప్పుడైనా సరే మన ఇంట్లో ఉత్తర ఈశాన్యంలో కనుక వాస్తు దోషాలు ఉన్నట్లయితే ఇలాంటి పరిస్థితి అనేటువంటిది వస్తుంది. అయితే ఈ దోషాలలో ముఖ్యమైనటువంటిది ఈ భాగంలో అంటే ఉత్తర ఈశాన్యంలో కనుక ఏదైనా టాయిలెట్ల లాంటివి నిర్మాణం చేయటం వల్ల కూడా ఇలాంటి ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి మోడర్న్ ట్రెండ్ ప్రకారం చాలాసార్లు మనం వాల్ పేపర్స్ అని, కర్టన్ బ్లైండ్స్ అని, అలాగే వాల్ మీద పెయింటింగ్స్ అని వెళ్తూ ఉంటాము. ఒకవేళ ఈ దిశగా మనం ఒకవేళ విపరీతమైనటువంటి ఎరుపు రంగుల్ని, మెరూన్ షేడ్స్ని వాడటం అనేటువంటిది జరిగినప్పుడు కూడా ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ అనేటువంటివి వచ్చేటువంటి అవకాశం చాలా ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ ఈ ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడాలంటే మనం చేయాల్సిందల్లా ఈ ఉత్తర ఈశాన్యం ఏదైతే ఉంటుందో అక్కడ ఎక్కువ మటుకు బ్లూ షేడ్స్ని, వైట్ షేడ్స్ని ఎక్కువగా మనం వాడటం వల్ల ఈ అనారోగ్య సమస్యల నుండి మనం బయటపడగలుగుతాం. అలాగే మొత్తం ఇంటి విషయానికి వచ్చినప్పుడు ఎప్పుడు ఎప్పుడైనా సరే అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధిస్తున్నాయి అని మీరు అనుకున్నప్పుడు ఎప్పుడూ మీ ఇంటిని ముఖ్యంగా చీకట్లో పెట్టకండి. చీకట్లో నెగిటివ్ ఎనర్జీస్ అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎప్పుడు ఇంట్లో వెలుతురు అనేటువంటిది, మినిమం వెలుతురు, గాలి ప్రసరణ అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. ఇది కేవలం సైన్స్ చెప్తున్నదే కాదు, ఆఖరికొచ్చి వాస్తు చెప్తున్నది కూడా అదే. ఎప్పుడైతే ఇంట్లో గాలి ప్రసరణ వా లేదా సూర్యరశ్మి అనేటువంటిది కరెక్ట్గా ఇంట్లోకి రావటం అనేటువంటిది జరుగుతుందో అప్పుడు అనారోగ్య సమస్యలు అనేటువంటివి తగ్గుతాయి. దాంట్లో మనం మన అందరికీ తెలిసిన విషయమే, ఇదేదో కొత్త విషయం కాదు. అలాగే ఎప్పుడైనా సరే మీరు ఇంట్లో బూజులు లాంటివి పట్టనీయకుండా చూసుకోండి. ఎక్కువగా బూజులు, స్పైడర్ వెబ్స్ లాంటివి పట్టడం కూడా ఒక అందుకు నెగిటివ్ ఎనర్జీస్ని ఇంట్లోకి ఆహ్వానించినట్లే అవుతుంది. అనారోగ్య సమస్యలు అనేటువంటివి తరచుగా వచ్చినప్పుడు మనము చూసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఎక్కువగా మనము ఇంట్లో బ్లాక్ షేడ్స్ని ఏమన్నా యూజ్ చేస్తున్నామా, ఎక్కువగా విపరీతమైనటువంటి బ్లాక్ షేడ్స్ని వాడకూడని జోన్స్లో మనం వాడినప్పుడు, లేదా ఆఖరికొచ్చే అది అనుకూలమైనటువంటి జోన్ అయినా కూడా విపరీతంగా బ్లాక్ షేడ్స్ని వాడటం వల్ల కూడా కొన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలను బారిన పడి పడిన వాళ్ళం అవుతాము.